ఉమ్.
నేను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
ఆ. ఆ, బాగుంటుంది.
డాడీ, నేను పెద్ద ఉన్నప్పుడు తినాలి.
నాన్న చెప్పు. పెద్దగా ఉన్నప్పుడు
పెద్దగా
ఇన్ని బట్టలు ఉతికేసిరా ఈరోజు?
ఇవే కావు, ఇంకా టబడిగిన విండేసిన, అది అక్కడ ఆరేసిన.
వావ్. మ్మ్హ. అంతగానమైనాయి బట్టలు మరి?
నిన్నటివి ఈరోజు నిన్న విండలేము కదా.
అవును, నిన్న పండుగ ఉండే కదా ఉగాది, నిన్నటివి ఈరోజు.
అవును.
ఇంకా ఈరోజు మార్నింగ్ ఉతకడానికేమో చేనుకి వెళ్ళినాం కదా. ఈరోజు అయితే చేను దగ్గరికి వెళ్ళినాం, మళ్ళీ అందరం వెళ్ళినాం. పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళినాము. స్వప్న, నేను, విజయ, అమ్మ, నాయన అందరం చేనుకి వెళ్ళినాం ఈరోజు. మక్క చేనులో కలుపు తీసినాం కొద్దిగా. ఇంకా ఈరోజు సోమవారం అంగడి కాబట్టి తొందరగా వచ్చేసినాం ఇంటికి, ఎందుకంటే కూరగాయలు తీసుకురావడానికి వెళ్తారు నాయన అంగళ్ళకు కాబట్టి తొందర వచ్చేసినాం. కొన్ని టమాటాలు ఉండే మా దగ్గర, టమాటాలు తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs.
ఇక్కడ స్వప్న, విజయ్ అయితే వంట చేస్తుర్రు, రొట్టెలు చేస్తుర్రు. ఇప్పుడు అన్నం కూర చేసిరారా?
చేసినాం,
ఏం కూర చేసిర్రు?
వంకాయ కూర చేసినాము,
వంకాయ కూర. రొట్టెలు అందరికీ అమ్మకి మాత్రమే చేస్తురా?
అమ్మకే చేస్తున్నాం.
అమ్మకే చేస్తురా?
మమ్మీ.
ఓకే. ఏంది మా తేజస్వి ఇట్రా, దా దా బేటా.
ఏంటిదమ్మా?
తింటా.
నిద్ర వస్తుంది, నిద్ర వస్తున్నా.
ఏంట్రా సీక్రెట్గా చెప్తున్నావు మమ్మీకి? నిద్ర వస్తుందా బేటా ఇంత తొందర నారా?
ఉండబెట్టా.
తిన్నావా తేజస్వి?
మరి తిన్నావా అన్నము?
అన్నం తిని బేటా. మరి చెల్లె ఏం చేస్తుంది? చెల్లె
తిను కొంచెం.
పండుకుంది.
పండుకుందా? చెల్లె పడుకుందా? మళ్ళీ మమ్మీ ఏం చేయాలి నీకు ఇప్పుడు? అన్నం తినబెట్టాలా?
చెప్పు.
స్కూల్కి ఎప్పటి నుంచి వెళ్తావమ్మా నువ్వు?
అప్పటికి వెళ్తా.
అప్పటికి వెళ్తావా?
అప్పటికి కాదు,
ఇప్పుడు చీకటి అయింది కదరా, పొద్దున వెళ్తావా?
రేపు పొద్దున్న.
పొద్దున్న నుంచి పోతావా?
పొద్దున్న వెళ్తా అని చెప్పు.
ఈరోజు పోయినావా నాన్న అంగన్వాడికి?
పోయా.
పోయినావా? Very good.
అప్పటికి పోయినా.
అప్పటికైనా
మమ్మీ రోజు స్కూల్ లేకున్నా చేనుకెళ్తుంది కదా.
ఈరోజు స్కూల్ లేదు నాన్న, హాలిడేస్ ఉన్నాయి.
ఆలేసా.
రేపు కూడా హాలిడేనారా, ఎల్లుండి నుంచి పోవాలి, సరేనా?
మమ్మీ నాడు సెకండ్ క్లాస్.
సెకండ్ సాటర్డేనా?
సెకండ్ క్లాస్ కాదు, నర్సరీ నువ్వు.
సెకండ్ క్లాసా? సెకండ్ సాటర్డే ఏంటంట?
నేను స్కూల్ కదా.
మమ్మీని అడుగు, నేను సెకండ్ క్లాస్ అంటుంది.
కాదురా నువ్వు
మమ్మీ, నేను ఎన్ని?
ఎన్ని అంగన్వాడికి పోతున్నావు నువ్వు, ఇంకెన్ని కావు.
అంగన్వాడి. అంగన్వాడి
కాదు మమ్మీ,
కాలు కింద కనుడా.
నేను ఎంత
నువ్వు ఇంత
కింద అదే పిచ్చి పిల్ల ఏం చేస్తున్నావు పిల్ల?
ఏ క్లాస్లో ఉన్నావా?
తేడా అంగన్వాడి అమ్మ నువ్వు ఇంకా ఫస్ట్ క్లాసా?
కాదే, ఫస్ట్ క్లాస్ కాదు,
ఎల్కేజా?
ఎల్కేజీ నర్సరా?
Nursery.
Nursery Nursery కదా.
nursery.
నర్సరీ.
ఆ, అట్లా చెప్పాలి.
నర్సరీ.
ఏం చేశారమ్మ నర్సరీలా?
ఏబిసిడీలు వస్తాయా నాన్న నీకు?
C
చెప్పు ఒకసారి.
అన్నీ వస్తాయా? చెప్పు ఒకసారి, ఏ నుంచి జెడ్ వరకు చెప్పురా.
చెప్పురా.
J B C D D B E F G A H
గట్టిగా చెప్పాలి. ఈ F ఇంకా H తర్వాత I J K చెప్పు ఇంకా.
I J K.
జెడ్ వరకు చెప్తుండే బావ, ఏబిసిడీలు మొత్తం మర్చిపోయింది.
చెప్తుండే ఈ మధ్యలో జర పట్టించుకోకుండా అయినాము.
ఏబిసిడీలు మర్చిపోయింది, పాటలు నేర్చుకుంది,
ఆ,
పాటలన్నీ వస్తున్నాయి.
పాటలు పాడుతుంది.
ఆ,
రాను బొంబాయికా బొంబాయా, రాను బొంబాయికి రాను అంటది, ఇంకోటి ఏదో పాడుతుంది కదా,
బొంబాయికి.
చిట్టి చిలకమ్మ చిట్టి చిలకమ్మ అమ్మ పట్టుకుందా తోటకెళ్ళావా
పాడు. తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకు మింగావా, గుట్టుకుమని
గుడ్డు మీద
ఇంకొకటి పాడము, ఇంకొకటి.
మింగావా. ఇంకోటి వాడు నాన్న.
బొమ్మ ఇట్లా.
పాడది వాడు.
నువ్వే పిల్ల
ఈ సాంగ్ ఒక్కొస్తున్నాడు బాగా పాడుతుంది.
ఆ,
రాను బొంబాయికి రా అంటది.
డ్యాన్స్ చేసుకుంటూ పాడుతుంది.
పాడరా ఒక్కసారి ప్లీజ్ రా, ప్లీజ్ రా. మన చుట్టాలు చూస్తారంటారా నువ్వు వాడేవా అది? ఒకసారి పాడు. చూస్తారంట తేజస్వి ఎట్లా పాడుతుందని అడుగుతున్నాను, ఒకసారి వాడు సార్ ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి వాడు. రాను బొంబాయికి రాను వాడు నాన్న, పాడరా.
ఆడముంగల.
తాతమ్మగల వాడదా మరి, పాడుదురా తాతమ్మగల, పాడిపో తాతమ్మగల. నేనేం రాను మరి, ఈడ పడితేనే వస్తుంది, ఈడ పడితేనే ఫోన్లో వస్తుంది.
చెల్లెలు వేసినాను చూడు పోమా.
చెల్లెలు వేసిందాం చూడు బేట. పిల్లలు అయితే ఇక్కడ బయట పడుకుర్రు. ఎండాకాలం కాబట్టి ఇంట్లో ఉబరిస్తుంది, బయట చాప పరుచుకొని పడుకున్నారు. కథలు చెప్పుకుంటూ ఆడుకుంటారు. నీకు ఒకసారి లేవన్నా నాన్న మీరు ఇక్కడ మమ్మీ పాట పాడుతున్నావు కదా నువ్వు డాన్స్ చేస్తూ, ఇక్కడ ఒకసారి పాడుతురా ఇట్రా.
నేను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను జాతరంటే చూపిస్తా.
అంతేనా? జాతర అంతా చూపిస్తావా? మమ్మీ చూడరా నాన్న, మంచిగా కూర్చోండి మీరు ఇప్పుడు. ఎట్లా అనిపించిందిరా మీకు ఉగాది పండుగ?
హ్యాపీగా అనిపి
మంచిగా. నీకు ఎట్లా అనిపించింది మమ్మీ?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపించిందా ఉగాది పండుగ? నీకు ఉగాది పండుగ అంటే ఎట్లా చేస్తారో అర్థమైంది కదా నాన్న, ఓ క్లారిటీ వచ్చిందా? ఏమేం చేస్తారు నాయన పండుగకు? మనం తినడానికి ఏమేం చేస్తాం?
పోలేలు, మామిడికాయ పచ్చడి,
కూరలు, మామిడికాయ పచ్చడి
పచ్చడి పోలేలు చేసుకుంటాం కదా నాన్న ఉగాదికి కదా. అవి రెండు బాగా అనిపిస్తాయా నాన్న? పచ్చడి ఎట్లా అనిపిస్తుంది నీకు? నీకు నీకు వారు
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా
మంచిగా తాగాలనిపిస్తుందా పచ్చడి?
నాకు
సూపర్ ఉంటుంది కదా టేస్ట్.
నాకు
పోలేలు ఎట్లుంటాయిరా?
మంచిగా
మంచిగా.
మంచిగా ఉంటాయి కదరా,
నేను నేను
టేస్ట్ బాగుంటాయా?
పెద్దాడి నేను పెద్ద ఉన్నప్పుడు పెద్దాడి నేను పెద్ద ఉన్నప్పుడు తిన్నావి.
ఉగాదికి పోలేలు పచ్చడి చేసుకుంటాం నాన్న, బాగుంటుంది. నాన్న చెప్పు. పెద్దగా ఉన్నప్పుడు,
పెద్దగా ఉన్నప్పుడు కాదు, చిన్నగా ఉన్నప్పుడు అనాలి.
చిన్నగా ఉన్నప్పుడు బిడ్డ, పెద్దగా ఉన్నప్పుడు కాదు.
ఇక ఇంత ఉన్నప్పుడు తిన్నా.
అంత
తింటారా అక్క ఎవరన్నా?
అయిపోయిందా వంట అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే. చెప్తురు వాళ్ళ అభిప్రాయాన్ని అడిగితే ఎట్లా అనిపిస్తుందిరా, ఎట్లా పండుగ గురించి అడుగుతున్నా వాళ్ళ అభిప్రాయం చెప్తురు.
పెట్టాడు ఇంకోసారి.
నాన్న ఏమేమి తీసుకొచ్చినాం నిన్న మనం చేనుకోయి?
దాని మామిడాకులు, మామిడికాయలు,
మామిడాకులు.
మోతకాకులు అవి తెచ్చి ఏం చేసినాం నాన్న?
మామిడికాయలు. పండుగ చేసుకున్నాం.
తోరణాలు కట్టినాం మూతలకి కదా, మామిడాకులు తీసుకొచ్చి అట్లా మంచిగా.
తర్వాత ఏమో
నెక్స్ట్ నెక్స్ట్ ఉగాది వస్తే ఏం చేయాలని అర్థమైంది కదా నాన్న మీకు కదరా? మంచిగా అర్థమైందా?
మామిడాకులు తెచ్చినప్పుడు పండుగ
పిల్లలకు ఒక క్లారిటీ వచ్చేసింది పండుగ అంటే ఏంది, ఉగాది పండుగ అంటే కదా నాన్న. వెరీ గుడ్ నాన్న. స్కూల్ ఎప్పటి వరకు నాన్న హాలిడేస్?
రేపు
రేపు ఒక్కరోజేనా నాన్న హాలిడే? మంచిగా ఆడుకుర్రు నిన్న, బాగా మంచిగా ఎంజాయ్ చేసిర్రు కదా ఉగాది. ఈరోజు చేనుకు తీసుకుపోయినా చేను దగ్గర మంచిగా ఆడుకుర్రు, మళ్ళీ ఇంటికి వచ్చి మంచిగా ఆడుకుర్రు. ఇంకా రేపు కూడా మంచిగా ఆడుకుంటారు. ఎల్లుండి స్కూల్కి వెళ్ళిపోవాలి. ఫోన్ చూస్తురా ఎక్కువ?
ఏం చూ ఇప్పటిదాకా చూసిండు
ఫోన్ చూడొద్దు నాన్న, సరేనా? ఫోను అస్సలు చూడొద్దు, ఫోన్ మంచిది కాదు నాన్న. చాలాసేపు చూస్తే కళ్ళు పోతాయి, చాలాసేపు చూస్తే కళ్ళు పోతాయి, మంచిది కాదు అసలు చూడొద్దు, సరేనా?
పెద్దాడు ఇప్పటిదాకా. డాడీ, ఈరోజు నీకు ఎయిత్ దాకా చూసి ఇక బంద్ చేసిన.
ఎటు దాకా చూసినావా? ఫోన్ చూడొద్దు బేటా, సరేనా? సరే ఎంతవరకు చూసినావు కానీ ఇక్కడ నుంచి మమ్మీ ఫోన్ ఇయ్యదు మీకు సరిగా. ఫోన్ ఇయ్యకరా వీళ్ళకి సరిగా, ఏదో హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు అంతకంటే ఎక్కువ ఇయ్యదు. ఫోన్ అలవాటు పడితే అదొక పిచ్చిలాగా అవుతుంది అంట, రాంగ రాంగ పిచ్చి ముదిరిందంటే ఏం చేయలేము కదా.
అంతే కదా.
అదే ఏదైనా అంతే, సరేనా నాన్న? ఫోన్ అడిగిరంటే మమ్మీ కొడుతుంది, ఫోన్ అడగొద్దు మీరుగా. నేనున్నంటే నేను కొడతా, మమ్మీ ఉంటే మమ్మీ కొడుతుంది. ఫోన్ తీసుకొని చూస్తే ఫోన్ ఎక్కువ చూడొద్దు. మా సార్ వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పిరని చెప్పినా కదా, ఫోన్ చూస్తే ఏమవుతుందని చెప్పినా, కళ్ళు పోతాయి, మైండ్ ఖరాబ్ అవుతుంది, పిచ్చోళ్ళు అవుతారు ఫస్ట్
కన్ను పోతే
మెడలు గుంజుతాయి.
కదా, మెడలు గుంజుతాయి కాదు ఫస్ట్ మెడలు గుంజుక మేమని అనుకోక ఫస్ట్ పిచ్చోళ్ళు అవుతారు, పిచ్చోళ్ళు అవుతారు ఫోన్ ఒక చూస్తే. పిచ్చోళ్ళు అయితే బాగుంటుందా నాన్న? ఏం చెప్పినా అర్థం కాదు, ఏం చేస్తున్నావో తెలియదు కదా, అందుకు బాగుండదు, సరేనా? ఫోన్ చూడొద్దు ఏం చెప్తున్నా, చాలాసేపు చూడొద్దు, కొద్దిసేపు చూడాలి. ఫోన్ కూడా మంచిదే, ఫోన్ చెడ్డది కాదు, కానీ మనం ఎక్కువసేపు చూస్తే చెడ్డది అయిపోతుంది, తక్కువసేపు చూస్తే మంచిది అవుతుంది, అంతేగా నాన్న? పొద్దున్న దాకా చూసుకుంటుంటే కళ్ళు పోతాయి, మైండ్ ఖరాబ్ అవుతుంది, పిచ్చోళ్ళు అవుతారు. అట్లా ఆడుకోవాలి బాగా, మంచిగా ఆడుకోవాలి, ఆటలు గేమ్స్ ఆడుకోవాలి. చెల్లె నువ్వు తమ్ముడు మంచిగా ఆడుకోవాలి, ఫోన్ చూడొద్దు బేటా, ఓకే?
అన్నం పెట్టుకుంటున్నా నాన్న?
తింటారా బేటా?
వద్దాం, వద్దు. తిన్నా.
టైము పావుతక్కువ తొమ్మిది అవుతుంది కదరా.
తిన్నాం.
ఎప్పుడు తిన్నారు నాన్న? ఎప్పుడు తిన్నారు పిల్లలు?
సాయంత్రం తిన్నారు.
చేను దగ్గర నుంచి వచ్చినాక తిన్నారా? మళ్ళీ ఇప్పుడు తిన్నారా
తిన్నా డాడీ.
అదే తింటామా?
నాన్న? లైట్గా తినండి నాన్న, రెండు రెండు బుక్కలు తినండి.
డాడీ ఇప్పలాగానే తిన్నాం.
మమ్మీ నువ్వు తిన్నావా బేటా?
తిన్నా.
కొంచెం కొంచెం తినండి బేటా, కొద్ది కొద్దిగా తిని.
డాడీ ఇప్పలాగానే తిన్నాం.
సరే మీ ఇష్టం, వాటర్ అన్న తాగి పడుకోండి ఇంక మరి, సరేనా? తినాలనిపిస్తే తినండి కొద్ది కొద్దిగా, లేదంటే వాటర్ తాగి పడుకోండి మరి.
అన్నాలు.
అనుకుంటాను.
పొద్దున రేపు పొద్దున లేచి రన్నింగ్ చేయాలి, సరేనా? ఇక్కడ స్కూల్కి వెళ్తురంటే నిన్న మొన్న రన్నింగ్ చేస్తలేరు.
అవును.
గవర్నమెంట్ స్కూల్కి పోయినప్పుడు టైం బాగుంటుండే మీకు. పొద్దున లేపు రన్నింగ్ చేపిస్తుంటే, బాగా ఆడిపిస్తుంటే, అది చేస్తుంటే. ఇప్పుడు మీకు టైం సరిపోతలేదు కాబట్టి నేను ఏమంటలేను. మీరు మంచిగా తింటారు, పంతురు, స్కూల్కి పోతురు, వస్తారు. ఇక రన్నింగ్ లేదు, ఏం లేదు. గేమ్స్ కూడా సరిగా ఆడతలేరు. స్కూల్ దగ్గర ఏం ఆడుతారో ఏమో తెలియదు.
అయినా వీళ్ళు పొద్దున్నే లేస్తారు కదా.
పొద్దున టైం సరిపోతలేదు.
ఆ,
అయినా ఇప్పుడు హాఫ్ డే స్కూల్ అయినాక సెవెన్ థర్టీకి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా టైం లేకుండా అయింది.
అవును.
సరే బేటా తినిపోండి.
వాళ్ళకి ని నిద్ర అయినా సరిపోతలేదు.
తింటారా వాటర్ తాగి పడుకుంటారా? చూడు చూడు, వీళ్ళకి ఏదో ఏర్పాటు చేయి, తినడమా వాటర్ ఏదో ఒకటి.
తొందరగా తిని వండుకుంటేనే మంచిది. అంటే పులిహోర చేసిన సాయంత్రము, అది తిన్నారు.
ఉమ్, ఉమ్.
ఇంకా కొద్దిసేపు అయినాక తింటారా ఇంకా ఇప్పుడైతే వద్దు.
వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్ అది. తింటా అంటే మీ ఇష్టం, మమ్మీని అడగండి, లేదంటే వాటర్ తెప్పించుకొని తాగి పడుకోండి ఇంకా.